18వ వచనం.
పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రం.
చూడండి నాకెళ్ళి, పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మనలో లేదు. మనమందరం ఎలా ఉంటాము అంటే, మన జీవితాల్లో దేవుడు ఏదైనా చిన్న మేలు చేసినా, ఏదైనా చిన్న కార్యం చేసినా, సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభువా, సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభువా అని మీరు ప్రార్థన చేస్తారు. బాగానే ఉంది, వచ్చాం. ఇక్కడ నిలబడతారు, అయ్యగారు మైక్ ఇస్తారు, 4-5 మాటలు చెప్పేస్తారు, వెళ్ళిపోతారు. అంతే. ఆ మేలు ఆ రోజుతో మీ హృదయాల్లోంచి వెళ్ళిపోతుంది. అవునంటారా కాదంటారా? 100కి 90% మంది ఇలా మర్చిపోయేవారే దేవుడు చేసిన మేలులో. ఇక్కడ అంటున్నాడు, పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. హల్లెలూయా. ఇది దేవుడు చేసిన కార్యము, ఇది దేవుడు చేసిన ఉన్నతమైన కార్యం మన జీవితాల్లో. పరిశుద్ధులుగా ఉండుటికే పిలిచినవాడు, పరిశుద్ధతలో పాలు పంపులు పొందుటియే గురిగా పెట్టుకోమని సెలవిచ్చినవాడు. ఇలాంటి విషయాలకి ఏనాడైనా మనము దేవునికి స్తోత్రమయ్యా అని చెప్పామా? ఆలోచించేయండి ఒకసారి. దేవుడు రక్షణ భాగ్యం ఇచ్చాడు. ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఉదయమే లేచి, యేసయ్యా నీవు ఇచ్చిన రక్షణకై స్తోత్రాలయ్యా, నువ్వు నన్ను కాపాడుతున్న విధానానికై స్తోత్రాలయ్యా, నువ్వు నన్ను పరిశుద్ధంగానే ఉంచావు, పరిశుద్ధమైన తలంపులే నా జీవితాల్లో ఉంచావయ్యా, నీకు స్తోత్రాలయ్యా అని ఎప్పుడైనా చెప్పగలుగుతున్నామా మనం అనుదినము? ఆలోచన చేయండి. ఏ విషయంలో దేవుని స్తుతిస్తున్నాం? ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు దేవుని యొక్క సన్నిధిలో చెల్లిస్తామో, కృతజ్ఞత కలిగి ఉంటామో, అప్పుడు విశాలముగా విస్తారముగా మన జీవితాల్లో దేవుడు కార్యాలు చేయడానికి అవకాశం ఉంటుంది. నీతికి సాధనాలుగా మనల్ని మనం అప్పగించుకుండగానే మనం చేయాల్సింది స్తుతి చేయాలి, స్తుతి చెల్లించాలి. మన స్తుతులు చెల్లించాలి ప్రభుకి. ఎందుకు అంటే ప్రయాసంతా సిలువలో పడింది ఆయన, స్తోత్రార్హుడు, స్తుతి నొందదగిన దేవుడు. ఎల్లప్పుడూ దేవదూతల చేత ఏమని కొనియాడబడుచున్నాడు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని. అతి పరిశుద్ధుడైన దేవుడు, ఆయన సమీపంలోనికి వెళ్ళటానికి కూడా అర్హత లేని వారం. ఇలాంటి విషయాలకి ఎప్పుడైనా మనం స్తుతి చెల్లించామా అని ఆలోచిస్తే లేదు. మన అనుదిన జీవితాల్లో దేవుని విషయము, క్రీస్తు విషయమై ఎటువంటి ఆలోచన కలిగిన వరంగా ఉండట్ల. ఒకవేళ దానికి ప్రాముఖ్యత ఇస్తే, పరిశుద్ధతకి రక్షణకి ప్రాముఖ్యత ఇస్తే ఏం చేస్తావు? లేచిన వెంటనే నీ రక్షణకై స్తోత్రాలయ్యా అని చెప్పగలుగుతాం మనం. మన హృదయాల్లో, మన ఆలోచనలో అది నిలిచి ఉంటే చెప్పగలుగుతాం. ఏదైనా పాపపు తలంపు, పాపపు కార్యం వచ్చింది, యేసయ్యా తప్పించావు, నీకు స్తోత్రాలయ్యా అని చెప్తావు. నువ్వు వెంటనే వెళ్ళి వెంటనే దాంట్లో పాలు పంపులు పొందవు.
అవునంటారా కాదంటారా? ఒక చెడ్డ ఆలోచన వచ్చింది, దురాలోచన వచ్చింది, చెడ్డ తలంపు వచ్చింది, ఏం చేస్తాం? వాటిని తప్పించుకునే సామర్థ్యము ఇచ్చినప్పుడు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటే నిశ్చయముగా మరింతగా ఎదుగుతూ ఎదుగుతూ ఆ పరిశుద్ధతలో మనము పాలు పంపులు పొందుతున్నాం. అక్కడ ఆఖరి వచనాల్లో రాయబడి ఉంటుంది, అదే రోమీయులకు రాసిన పత్రికలో చూడండి ఒకసారి ఆ వచనం చదువుకుందాం. 22వ వచనం
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
ఏంటంట? మనమందరము దేవునికి దాసులైనందున ఏం కలుగుట ఫలము? మనము దేవుని సన్నిధికి వచ్చి ఒక ఫలం పొందుకోవాలి. ఆ ఫలం ఏంటి అంటే పరిశుద్ధత అనే ఫలము కొరకు ఎవరైతే ప్రయాసపడతారో, ఎవరైతే పరిగెడతారో వారి జీవితాల్లో నా దేవుడు నిశ్చయముగా తోడై ఉండి వారందరినీ కూడా ఉన్నతమైన స్థితిలో చేరుస్తాడు. ఆ పరిశుద్ధత ఫలము యొక్క అంతం ఏంటి తెలుసా?
నిత్య జీవం.
నిత్య జీవము అని రాయబడి ఉంది. ఏంటంట? పరిశుద్ధత యొక్క అంతము నిత్య జీవమై ఉన్నది.